నెల్లూరు జిల్లాలో పదికి పది ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకునే సామర్థ్యం వైసీపీకి ఉందని మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో వైసీపీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి రాజశేఖర రెడ్డిని మించి జగన్మోహన్ రెడ్డి చేపట్టారని ఆయన గుర్తు చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నినాదం ప్రకారం నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుచుకునే అవకాశం లేకపోలేదని ఆయన స్పష్టం చేశారు.
పరిపాలకుడు ప్రస్తుతం దొరకడని కూడా నా అభిప్రాయం. మనకున్నటువంటి అవతల పక్షంలో ఉన్నటువంటి వ్యక్తి ఎంత అన్యాయస్తుడండి, పరమ అన్యాయస్తుడు. నువ్వు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రానికి కొత్త రాజధాని కట్టవయ్యా పెద్ద మనిషి అంటే అది రియల్ ఎస్టేట్ వెంచర్ చేయాలనుకున్నాడు ఆయన. గొప్ప రియల్ ఎస్టేట్ వెంచర్ చేసి లక్షల కోట్లు గడించాలనుకున్నటువంటి అన్యాయస్తుడు. అసలు అతనే కన్నా విశాఖపట్నంలో రాజధాని పెట్టుంటే అది గొప్పగా ఎదిగుండేది. అటువంటి పరిస్థితుల్లో ఇతను చంద్రబాబు చేసిన పని అక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ చేయాలనుకొని అది ఎవరికి తెలియకుండా ముందు తన వాళ్ళు తను అందరు కూడా పొలాలు కొనుక్కొని అది ఒక పెద్ద ఇది చేశాడు. తర్వాత ఇంకొకటి చెప్తున్నాను నేను, ఆ రోజు పద్నాలుగులో కూడా మోడీ గారితో కలిశారు, తర్వాత ఈ పవన్ కళ్యాణ్ అనే ఆయన ఎంతో కూడా కలిశారు. మరి కలిసి ఆయన మనకు రాష్ట్ర విభజన సమయంలో చెప్పిన కార్యక్రమాలన్నీ చేయాలి కదా మోడీ గారు కూడా మోడీ గారు కూడా కానీ చేయకపోగా ప్రత్యేక హోదా అనేది ముఖ్యమైన మన రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయం, అది నెరవేర్చకపోగా తగుదునాము అంటా మళ్ళా ముగ్గురు కలిసి వస్తున్నారు మన మీద.
రెండు వేల పద్నాలుగు తిరిగిందని చెప్పు, చాలని చెప్పు. అవునా?
ఇది ఇప్పటికైనా సరే అది మన జన్మ హక్కు. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఐదున్నర కోటి ఐదు కోట్ల యాభై లక్షల మంది ప్రజల జన్మ హక్కు. అది మనకు వాగ్దానం చేశారు కాబట్టి రాష్ట్ర విభజన సమయంలో తప్పనిసరిగా అది నెరవేర్.
ఏందన్నా తీసేది?
మోడీ గారు ఇప్పుడు రేపు వచ్చి రేపు ఏం చెప్తారు మేనిఫెస్టోలో, మనకు రాష్ట్రానికి తప్పనిసరిగా ప్రత్యేక హోదా ఇవ్వాలి, తర్వాత పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి, తర్వాత రైల్వే జోన్ ఇవ్వాలి విశాఖపట్నంలో, విశాఖ తర్వాత రామాయపట్నం పోర్టు పూర్తి, అసలు రామాయపట్నం కాదు దుగరాజపట్నం అన్నారు ముందు, తర్వాత రామాయపట్నం కానీ ఏదో ఒక పెద్ద పోర్టు చేయాల్సిన అవసరం ఉంది, కడప స్టీల్ ప్లాంట్ చేయాల్సిన ఉంది, చేయని ఇటువంటి ఇండస్ట్రియల్ కారిడార్స్ చేయాల్సిన అవసరం ఉంది.
ఒరే, ఈడికి నేను ఫ్లూట్ ఇస్తానని చెప్పా. వచ్చేసి.
ఇవన్నీ కూడా చెప్పిన కార్యక్రమాలు రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి ఆ రోజు అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఒక ప్రధానమంత్రి వాగ్దానం చేసి వెనక్కి పోవడం అనేది ఈ ప్రజాస్వామ్యానికి ఏమాత్రం మంచిది కాదని కూడా నేను మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా మోడీ గారు ఈ కార్యక్రమాలన్నీ తిరిగి నేను నేను నెరవేరుస్తాను అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఆయన వచ్చి ఇక్కడ ఓటు ఓటు అడగవలసి ఉంటుంది. మరి నెల్లూరు ప్రజలు, నెల్లూరు పార్లమెంట్ ప్రజలు ఒక్క పైసా ఖర్చు లేకుండానే రెండు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై రెండు ఓట్లతో గెలిపించడం జరిగింది. నిజంగా నెల్లూరు పార్లమెంట్ ప్రజలకి ఇప్పటికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి.
ఆ రోజు పెద్ద ఆశ వచ్చా, చాలా ఖర్చు పెట్టి ఆయన ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఇక్కడ ఉండి అందరూ వచ్చినా కూడా ఇక్కడ నెల్లూరు పార్లమెంట్ ప్రజలు రెండు లక్షల తొంభై రెండు వేల చిల్లరతోటి గెలిపించడం అనేది మరీ ముఖ్యంగా కందుకూరు నియోజకవర్గంలో ఎప్పుడూ రాలా రిజా రికార్డ్ మెజార్టీ రెండు ఇరవై ఎనిమిది వేల చిల్లర మెజార్టీ వచ్చింది. ఇప్పటికి రాలేదా, ఇప్పుడు ఇంకా రాబోదు కూడా బహుశా. ఎప్పుడు గెలిచిన నాలుగు ఐదు పదివేలు, మొన్న పదిహేను వేలతో గెలిచాడు మహీధర్ రెడ్డి. అటువంటి నియోజకవర్గంలో కూడా ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా ఇరవై ఎనిమిది వేల చిల్లరతో గెలిపించారు.